Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే నాగుల పంచమి కదండి, అలాగే మంగళవారం కదా. నాగుల పంచమి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. ఈరోజు మంగళవారం ఫస్ట్ కాబట్టి మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. మాకైతే ఆనవాయితీ లేదు కాబట్టి మామూలుగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నామండి. ఇంట్లో పూజని లక్ష్మీదేవికి అమ్మవారి రూపంగా భావించి పూలమాల, ఫ్రూట్స్ నైవేద్యం పెట్టాను. పుట్నాలు బెల్లం అయితే మేము కంపల్సరీగా పెడతాము. అలాగే పండు నైవేద్యం, సిర కూడా నైవేద్యం చేసి పెట్టుకున్నాము. గోధుమలతో ఈరోజు పాయసం అయితే స్పెషల్గా మేము చేసుకుంటాము. అలాగే శివుడికి మారేడు దళాలు శ్రావణ మాసం అని కూడా పెట్టుకున్నామండి. నిన్న పెట్టుకునే తీసేసాం, మళ్ళీ ఈరోజు కొత్తవి అయితే పెట్టుకున్నాము. దొరుకుతున్నాయి కాబట్టి పెట్టుకున్నామండి, లేదంటే లేదు. ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, అలా ఏం లేదు. శ్రావణ మాసంలో ఒక్కటైనా సరే మారేడు దళం పెడితే చాలా మంచిది. దాని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను. అయితే మంగళహారతి అయితే ఇచ్చుకున్నాను. నైవేద్యం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నేను పూజ అయితే మీకు చూపిస్తున్నానండి. నైవేద్యం దేవునికి చూపించక ముందు మనం పూజ చేయడం, చూపించడం కూడా తప్పే కదండి. అలాగే ఈరోజు నాగుల పంచమి కాబట్టి వీళ్ళు ఎంతమంది గుడికి వెళ్తారో ఒకసారి కామెంట్ చేయండి. గుడికి వెళ్ళడానికి అయితే రాగి చెంబు, అలాగే పుట్ట దగ్గర వస్త్రము, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు, అరటి కర్పూరం అవన్నీ అలాగే పెట్టుకున్నాము. ఈ చిన్న బాటిల్ అయితే ఆవు పాలండి, ఇలా దొరుకుతున్నాయి, మేము మార్కెట్లో తెచ్చుకున్నాము. ఆవు పాలు, గంధము, అలాగే నూనె, వత్తులు అన్నీ రెడీ పెట్టి సిద్ధం చేసి పెట్టుకున్నామండి. ఆవు పాలు పుట్ట దగ్గర కావాలి. అలాగే మేము ఆ పుట్ట దగ్గర నుంచి తెచ్చుకున్న పాలను కళ్ళు కడుక్కుంటాము. కళ్ళు కూడా హెల్తీ మంచిది అంటారు కాబట్టి కళ్ళు అయితే కంపల్సరిగా ఆనవాయితీగా వస్తున్న దాన్ని కడుక్కు కట్టుకు కడుక్కుంటాము. అలాగే పోగుదారం అండి, పుట్ట దగ్గర ఇలా దారం తీసుకెళ్తాం, పసుపు దారం. అది పుట్ట దగ్గర పెట్టి పుట్టపై నుంచి తెచ్చి పిల్లలకి మేము కట్టుకుంటాము. చేతికైనా సరే, మెడలో అయినా సరే. అగరబత్తీలు, పండు నైవేద్యానికి టెంకాయ తీసుకెళ్తున్నాం. ఇది పూత గంధం అంటారండి. బియ్యం పిండిలో కొద్దిగా పసుపు వేసి తీసుకెళ్తాము. ఇక్కడ నుంచి అందులో కొద్దిగా పసుపు వాటర్ వేసేసి అక్కడ పువ్వుతో చల్లుతాము. ఈ జొన్న పేలాలు కంపల్సరీ అండి నాగుల పంచమికి. గుడి దగ్గర పుట్ట దగ్గర వేయడానికి ఈ జొన్నల పేలాలు వాడతాము. అలాగే ఇందులో శనగలు వేయించినవి ఉంటాయి. అలాగే పుట్ట దగ్గర నుంచి తిరిగి వచ్చేటప్పుడు మనం ఇంటి వరకు ఎంత దూరం అయితే వస్తామో అంత దూరం కూడా ఈ జొన్న పేలాలని వేసుకుంటూ వేసుకుంటూ ఇంటికి వస్తామండి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఈ విషయం చెప్తున్నానండి. గుడి నుంచి బయలుదేరినప్పటి నుంచి ఇంటికి వచ్చే వరకు మనం తోవలో ఒక్కొక్కటి ఈ పేలాలు వేసుకుంటూ వస్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పుట్టకైతే పూజ చేసుకున్నామండి. పిల్లలతో కూడా పాలు పోయించాము. పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, వస్త్రము, పోగుదారము, పూతగంధం అన్ని పెట్టి అక్కడ ఒక రెండు నిమిషాలు కూర్చొని పిల్లలతో కూడా ఇలా పాలైతే పోయించేసుకున్నాము. అక్కడ ఒక రెండు నిమిషాలు అయితే కూర్చొని వచ్చాము. నాగుల పంచమి రోజు అందరు పుట్ట దగ్గరికి అయితే వెళ్తారు పిల్లలు, అలాగే పాలు కూడా పోయిస్తారు. అమ్మాయి అబ్బాయి కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి ఆనవాయితీ ప్రకారం ఆడపిల్ల అంటే మనకు పుట్టిన పాప అయినా సరే, అలాగే భర్త వాళ్ళ చెల్లెలైనా సరే, ఆడపిల్ల ఎవరైనా సరే అండి, మనకు ఆడపడుచు అయితే చాలు, ఇంటి ఆడపిల్ల అయినా సరే తను దగ్గరలో ఉంటే తను వచ్చి కడుగుతుంది. లేదు అంటే మనకు పా ఉన్న పాప అయినతో కళ్ళు కడిగించుకుంటాం. పుట్ట దగ్గర నుంచి తెచ్చిన పాలు ఫస్ట్ బొట్టు పెట్టేస్తారు అందరికీ. నానమ్మకి, తాతయ్యకి ఉంటే తాతమ్మకు, నానమ్మకు, ఎవరికైనా సరే అండి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని తనతో కళ్ళైతే కడిగించుకుంటాం. ఫస్ట్ అయితే బొట్టు పెడుతుంది. బొట్టు పెట్టిన తర్వాత ఒకసారి పాలతో కడుగుతుంది, అలాగే మళ్ళీ నీళ్ళతో కడుగుతుంది. జొన్న పేలాలు అయితే అందరికీ పెడుతుంది, మగవాళ్ళకైనా ఆడప ఆడవాళ్ళకైనా సరే. కళ్ళు కడిగిన తర్వాత ఇలా పెట్టిన తర్వాత పాపకి మనం కట్నం ఇస్తామండి. ఆడపడుచు కట్నం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. పెద్దల దగ్గర చిన్నల ఆశీర్వాదం తీసుకోవడం ఏంటి, చిన్నల దగ్గర పెద్ద ఆశీర్వాదం ఏంటి అనుకోకండి. ఆడపిల్ల అన్నప్పుడు చిన్నదైనా పెద్దదైనా సరే మా దా మా ఆనవాయితీ ప్రకారం మేమైతే తనకి నమస్కారం చేస్తాం. ఇక్కడ వాళ్ళ నానమ్మ దగ్గర తను అయితే ఆశీర్వాదం తీసుకుంటుంది. వాళ్ళ నానమ్మకైతే తను పాప కళ్ళు కడిగింది. అలాగే ఇక్కడ వాళ్ళ డాడీ కూడా ఫస్ట్ బొట్టు పెడుతుంది. మగవాళ్ళకైతే బొట్టు పెట్టడానికి ముందే ఒక టవాల్ అయితే భుజం పైన వేసుకోవాలండి. భుజం పైన టవాల్ వేసుకున్న తర్వాత బొట్టు పెడుతున్నారు. బొట్టు పెట్టిన తర్వాత కళ్ళు కడుగుతుంది. ఒకసారి పాలతో కడుగుతుంది, ఒకసారి నీళ్ళతో అయితే కళ్ళు కడుక్కోవాలి. అలా కడుక్కున్న తర్వాత మళ్ళీ మన ఇంటి ఆడపడుచు వచ్చినా సరే, భర్త చెల్లెలైనా అక్కైనా సరే తను వచ్చి కడిగినప్పుడు కూడా కడిగించుకుంటారు. ఎన్నిసార్లు కడుక్కోవాలని ఏం లేదండి. ఫస్ట్ పాలతో అయితే కడుగుతారు కళ్ళను, తర్వాత నీళ్ళతో అయితే కడుగుతారు. ఇది మా ఇంటి ఆనవాయితీ అండి. తెలంగాణలో కాదండి, కొన్ని ప్లేస్లలో ఈ ఆనవాయితీ అయితే ఖచ్చితంగా ఉంది. మనమరాలైనా సరే, ఆడపడుచైనా సరే, తన కూతురైనా సరే, ఎవరైనా సరే మనకు ఆడపిల్ల అని అంటే మనమైతే వాళ్ళతో కళ్ళు కడిగించుకుంటాము. కూతురైనా, మనుమరాలైనా, చెల్లెలైనా, అక్క చెల్లెలైనా కడుక్కోవచ్చండి. ఆడపిల్లలు లేని వాళ్లకు తన తల్లైనా సరే పిల్లలకి, మగపిల్లలు ఉన్న వాళ్ళకి కడుగుతుంది. ఈ ఆనవాయితీనైతే పోగొట్టుకోకుండా ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళతో కడిగించుకుంటారండి. ఇది మా నాగుల పంచమి ప్రత్యేక స్పెషాలిటీ. అంతేకాదండి, ఈరోజు ప్రతి ఒక్క ఆడపిల్లలు కూడా చిన్న లేకుండా చిన్న పెద్ద ఎవరైనా సరే, మహిళలైనా సరే, చిన్న వాళ్ళైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ప్రతి ఒక్కరు కూడా కొత్త బట్టలు అయితే కట్టుకుంటామండి. మనం పుట్ట దగ్గర పెట్టకముందే కొత్త బట్టలు కట్టుకొని కాళ్ళకి పసుపు, తల్లో పూలు అన్నీ పెట్టుకొని పుట్ట దగ్గరికి అయితే వెళ్తాము. కొత్త బట్టలతోనే దగ్గర పూజ దగ్గరికి వెళ్తాం. కొత్త అంటే కంపల్సరీ కొనుక్కోవాలని ఏం కాదండి, కొత్త బ్లౌజ్ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత కళ్ళు కడిగిన తర్వాత జొన్న పేరాలు వాళ్ళకు పెడుతుంది. అవి రెండు సార్లు పెట్టాలండి. పెట్టగానే మనం అందులో నుంచి ఒక రెండు గింజలైనా సరే వేసుకోవాలి. ఇది మా ఇంటి నాగుల పంచమి కళ్ళు కడుక్కోవడం పండగ స్పెషల్.